Welcome to Icon India. Icon India మీరు ప్రిపేర్ అవుతున్నటువంటి ఉద్యోగాలకి సంబంధించి కరెంట్ అఫైర్స్ ఎక్స్క్లూజివ్గా క్వశ్చన్స్ ఆన్సర్స్ విత్ ఎక్స్ప్లెనేషన్ని ఇవ్వడంతో పాటు దీనికి సంబంధించినటువంటి పుస్తకంని తీసుకురావడం జరుగుతూ ఉంది. మార్కెట్లోకి ఈ పుస్తకం త్వరలో రాబోతూ ఉంది. ఇందులో మనం జనవరి నుంచి జూన్ రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించినటువంటి పూర్తి స్థాయి కరెంట్ అఫైర్స్ని పొందవచ్చు. అది క్వశ్చన్స్ ఆన్సర్స్ విత్ ఎక్స్ప్లెనేషన్స్తో జాతీయ, అంతర్జాతీయ, రాష్ట్రీయ, అలాగే సైన్స్ అండ్ టెక్నాలజీ, ఆర్థిక, పర్యావరణ, పాలిటీ ఇలాంటి అన్ని అంశాలతో పాటు స్పోర్ట్స్ అవార్డ్స్కి సంబంధించినటువంటి అంశాలను కూడా ఇక్కడ అప్డేట్ చేసుకోవచ్చు. మీరు రాయబోయేటువంటి ఎనీ ఎగ్జామ్ ఎగ్జామ్ ఏదైనా అందులో కరెంట్ అఫైర్స్ అనేది మ్యాండేటరీగా ఉంది కాబట్టి ఎస్పెషల్లీ డిఎస్సి కానీ, అలాగే గ్రూప్ టూ, త్రీ, అలాగే వీటితో పాటు ఇతర పోటీ పరీక్షలకి సంబంధించి లైక్ ఆర్ఆర్బి ఇలాంటి వాటన్నింటికీ కూడా ఈ పుస్తకం మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. త్వరలో ఈ పుస్తకం అనేది మార్కెట్లోకి రాబోతా ఉంది. ఈ పుస్తకానికి సంబంధించిన డీటెయిల్స్ కోసం మీరు icon India యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఇక మనం కొన్ని తెలంగాణ రిలేటెడ్గా ఉన్నటువంటి అప్డేట్స్ పైన క్వశ్చన్స్ని డిస్కస్ చేద్దాం. ఈ క్వశ్చన్స్లో భాగంగా మనం ఇప్పుడు కొన్ని అంశాలను గురించి మాట్లాడదాం. సో ఈ క్వశ్చన్కి ఒకసారి మీరు ఆన్సర్ చేసే ప్రయత్నం చేయండి. తెలంగాణ రవాణా శాఖకి సంబంధించినటువంటి టెక్నికల్ ఆఫీసర్స్ అసోసియేషన్ గౌరవ అధ్యక్షుడిగా ఎవరు ఎన్నికయ్యారు అని చెప్పేసి ఇక్కడ క్వశ్చన్ అడగడం జరిగింది. గౌరవ అధ్యక్షుడు అని అంటున్నాం. సో మరి ఈ గౌరవ అధ్యక్షుడిగా ఎవరు ఎన్నికయ్యారు అనేది మనం చెప్పాలి. So P Ravinder Kumar option A, అలాగే B Srinivas Reddy, C Komatireddy Mohan Reddy, D Venkata Pullaiah అనేటువంటి ఆప్షన్స్ని మనం ఇక్కడ ఇచ్చినాం. సో ఇది తెలంగాణకి సంబంధించినటువంటి ఎక్స్క్లూజివ్ అప్డేట్. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి అప్డేట్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ అంశాలని మనం నేర్చుకుంటా ఉన్నాం. సో ఇక్కడ రవాణా శాఖకి సంబంధించినటువంటి టెక్నికల్ ఆఫీసర్ అసోసియేషన్ ఏదైతే ఉందో దీనికి సంబంధించి ఎవరు గౌరవ అధ్యక్షుడిగా నియమించబడ్డారు అని అంటే మనం ఇక్కడ కోమటిరెడ్డి మోహన్ రెడ్డి గారిని గౌరవ అధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగింది అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. సో గౌరవ అధ్యక్షుడు ఎవరు అని అంటే కోమటిరెడ్డి మోహన్ రెడ్డి అని అంటున్నాం. ఇక నెక్స్ట్ పి రవీందర్ గారు ఏ విధంగా ఎన్నికయ్యారు అని అంటే అధ్యక్షుడిగా గుర్తుంచుకోవాలి. శ్రీనివాస్ రెడ్డి గారు కార్యదర్శిగా ఎన్నికవ్వడం జరిగింది. అలాగే వెంకట పుల్లయ్య ఉపాధ్యక్షుడిగా ఎన్నికయ్యారు అనేటువంటి అంశాలని మనం ఇక్కడ అప్డేట్ చేసుకోవడం జరిగింది. దీన్ని మ్యాచ్ the following అడిగినా కూడా మనం ఆన్సర్ చేయగలుగుతాం. ఇటీవల తెలంగాణలో రవాణా శాఖ టెక్నికల్ ఆఫీసర్స్ అసోసియేషన్స్ గురించి అడిగితే మనం ఆన్సర్ చేయగలిగేటువంటి శక్తి సామర్థ్యాలను ఈ క్వశ్చన్ ద్వారా పొందడం జరిగింది. ఇక నెక్స్ట్ క్వశ్చన్ ఒకసారి చూడండి. ఇక్కడ దేశంలో నేరస్తుల వేలి ముద్రల సంఖ్యను రాష్ట్రాల వారీగా జతపరచండి అని అన్నాం. సో దేశంలో ఎవరైతే నేరాలకి పాల్పడుతున్నటువంటి వారు ఉన్నారో వారికి సంబంధించినటువంటి వేలి ముద్రలు ఏవైతే ఉన్నాయో వాటిని బేస్ చేసుకొని ఈ క్వశ్చన్ అడగడం జరిగింది. అయితే ఈ క్వశ్చన్ అడగడం వెనుక ఉద్దేశం ఏంటి అని అంటే తెలంగాణలో దీనికి సంబంధించినటువంటి రికార్డ్ అనేది రావడం జరిగింది. సో ఇలా తెలంగాణకి సంబంధించినటువంటి అప్డేట్ ఉంది కాబట్టి దీని బేస్డ్గా మనం ఈ అంశం గురించి డిస్కస్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ రాష్ట్రాలు వేలిముద్రల సంఖ్యలను ఇవ్వడం జరిగింది. మధ్యప్రదేశ్ అలాగే గుజరాత్, తెలంగాణ పది పాయింట్ తొమ్మిది ఆరు లక్షలు, పదకొండు పాయింట్ సున్నా ఒక లక్షలు, పది పాయింట్ నాలుగు నాలుగు లక్షలని ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఇచ్చినటువంటి ఈ లెక్కల ప్రకారం ఏ రాష్ట్రానికి సంబంధించి ఎంతమంది వేలి ముద్రలు అనేవి ఇక్కడ రికార్డ్ అవ్వడం జరిగింది అనేది గుర్తించాలి. సో ఇలా నేరస్తులకి సంబంధించినటువంటి వేలిముద్రలలో రెండు వేల ఇరవై రెండు వరకు పది లక్షలు దాటి రిజిస్టర్ అయినటువంటి వేలిముద్రలకి సంబంధించి రిజిస్టర్ అయినటువంటి రాష్ట్రాలు రెండు, అది ఒకటి మధ్యప్రదేశ్, రెండు గుజరాత్. మధ్యప్రదేశ్కి సంబంధించి ఏంటి రైట్ ఆప్షన్ అని అంటే టూ అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. ఈ వేలిముద్రలకి సంబంధించి నేరస్తుల సంఖ్య మధ్యప్రదేశ్లో ఎంత ఉంది అని అంటే పదకొండు పాయింట్ సున్నా ఒక లక్షల మంది ఉన్నారు అనేటువంటి అంశాన్ని గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ గుజరాత్కి సంబంధించి ఎంత అని అంటే పది పాయింట్ తొమ్మిది ఆరు లక్షల మంది అని గుర్తుంచుకోవాలి. తెలంగాణకు వచ్చి త్రీ స్ట్రేట్గా ఇవ్వడం జరిగింది. సో ఇది రైట్ ఆన్సర్. Then లేదు ఫ్యూచర్లో మిమ్మల్ని జరగబోయేటువంటి ఎగ్జామ్స్లో దేశంలో తెలంగాణ రాష్ట్రం నుంచి నేరస్తుల వేలి ముద్రలకి సంబంధించినటువంటి సంఖ్య ఎంత తెలంగాణ రాష్ట్రంలో అని అంటే పది పాయింట్ నాలుగు నాలుగు లక్షల మంది అని చెప్పేసి ఇక్కడ ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. సో ఇలా ఇగో మ్యాచ్ the following క్వశ్చన్స్ని, ఇలాంటి క్వశ్చన్స్ని వీటికి సంబంధించినటువంటి ఎక్స్ప్లెనేషన్స్తో మీకు బుక్ ద్వారా అందించడం జరుగుతూ ఉంది. సిక్స్ మంత్స్కి సంబంధించి మీరు ఫ్యూచర్లో రాయబోయేటువంటి డిఎస్సికి కానీ, గ్రూప్స్కి కానీ, ఆర్ఆర్బికి కానీ అన్ని పోటీ పరీక్షలకి ఉపయోగపడేలాగా బుక్ని డిజైన్ చేయడం జరిగింది. First time question answer with explanation. ఇందులో జాతీయ, అంతర్జాతీయ, రాష్ట్రీయ, ఇతర అంశాలన్నీ కూడా కవర్ కావడం జరుగుతూ ఉంది. ఇక నెక్స్ట్ దీని తర్వాత మరొక క్వశ్చన్ చూడండి. రాష్ట్ర కాలుష్య నియంత్రణ మండలి కొత్తగా ఎన్ని వాయు నాణ్యత నమోదు కేంద్రాలను ఏర్పాటు చేయాలని నిర్ణయించింది అని చెప్పేసి ఇక్కడ ఒక క్వశ్చన్ అడిగినాం. సో ఇది కూడా మనకి జనవరిలో ఉన్నటువంటి ట్వంటీ ట్వంటీ ఫోర్ అప్డేట్ అండి. సో నేను డిస్కస్ చేస్తున్న అన్ని క్వశ్చన్స్ కూడా జనవరికి సంబంధించినటువంటి అప్డేట్స్. ఇందులో twenty two, twenty seven, thirty, fifty. So ఇలా ఎన్ని కేంద్రాలను వాయు నాణ్యత నమోదు చేసే కేంద్రాలను ఏర్పాటు చేయాలి అని చెప్పేసి ప్రభుత్వానికి సంబంధించి ఇక్కడ కేంద్రం నిర్ణయం తీసుకోవడం జరిగింది తెలంగాణ రాష్ట్రంలో అని నేను అంటున్నాం. ఇలా ఈ క్వశ్చన్ వస్తే మనం చెప్పాల్సినటువంటి ఆన్సర్ ట్వంటీ టూనా అని అంటే కాదు, ట్వంటీ సెవెన్ అనేది రైట్ ఆన్సర్, థర్టీ కాదు, ఫిఫ్టీ కాదు. సో ఏదైతే ఈ పీసీబీకి సంబంధించినటువంటి ఇది ఉందో, సో దీని పరిధిలో ఇప్పుడు కేంద్రం ఏం చేస్తూ ఉంది అని అంటే ఫండ్స్ ఇచ్చి తెలంగాణ రాష్ట్రంలో వన్ ల్యాక్ కంటే ఎక్కువ జనాభా ఉన్నటువంటి, ఏది ఒక లక్ష కంటే ఎక్కువ జనాభా కలిగినటువంటి జిల్లాలలో కానీ నగరాలలో కానీ ఇప్పుడు ఏం చేయబోతా ఉన్నారు అని అంటే వాయు నాణ్యతకి సంబంధించినటువంటి కేంద్రాలని ఏర్పాటు చేయబోతున్నారు. అలా ఎన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నారు అని అంటే ట్వంటీ సెవెన్ ఏర్పాటు చేయబోతా ఉన్నారు. సో దీనికి కేంద్రం నిధులు ఇస్తూ ఉంది అని చెప్పాలి. సో మరి తెలంగాణలో ఇప్పటివరకు ఎన్ని ఉన్నాయి వాయు నాణ్య వాయు నాణ్యతకి సంబంధించిన నమోదు కేంద్రాలు అని అంటే ఇరవై రెండు ఉన్నాయి, కొత్తగా ఇరవై ఏడు రాబోతా ఉన్నాయి. అంటే ఎంత మొత్తం నలభై తొమ్మిది కేంద్రాలు తెలంగాణలో ఏర్పాటు కాబోతా ఉన్నాయి ఉన్నాయి అని గుర్తుంచుకోవాలి. ప్రీవియస్కి ఎన్ని ఉన్నాయి అని అంటే ఇరవై రెండు, ఇప్పుడు ఎన్ని రాబోతున్నాయి అని అంటే ఇరవై ఏడు, మొత్తం కలిపితే ఎంత అని అంటున్నాం అని అంటే నలభై తొమ్మిది వాయు నాణ్యత కేంద్రాలు తెలంగాణలో ఉన్నాయి అనేటువంటి అంశాన్ని కూడా ఇక్కడ అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. మొత్తం నెంబర్ మీద అడుగుతాయి. కొత్తగా కేంద్రం ఎన్నింటికి శాంక్షన్ ఇచ్చింది అని అంటే ఇరవై ఏడు అని చెప్పాలి. పాతవి ఎన్ని ఉన్నాయి అని అంటే ఇరవై రెండు అని చెప్పాలి. ఎయిర్ క్వాలిటీకి సంబంధించినటువంటి రికార్డ్స్ని చేసుకునేటువంటి కేంద్రాలకి సంబంధించి. ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. రెండు వేల ఇరవై మూడు తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలలో ఎలాంటి కేసులు లేని విజేతల సంఖ్య ఎంత? అడ్మినిస్ట్రేటివ్ రిఫార్మ్స్కి సంబంధించినటువంటి వారు ఒక నివేదికని, రిపోర్ట్ని ఇవ్వడం జరిగింది. ఇందులో తెలంగాణకి సంబంధించి నూట పంతొమ్మిది స్థానాలకి లోక్ సారీ అసెంబ్లీ ఎన్నికలు జరిగితే ఈ అసెంబ్లీ ఎన్నికలలో ఎలాంటి నేర చరిత్ర లేని లేదా ఎలాంటి కేసులు లేనటువంటి వారు ఎంతమంది అనేటువంటి అంశాన్ని వెల్లడించడం జరిగింది. ఇది కూడా మీకు జనవరి అప్డేట్. సో ఈ అప్డేట్స్ అన్నీ మీకు ఉండాలి. స్టేట్కి సంబంధించిన లెవెల్ ఎగ్జామ్స్ రాస్తూ ఉంటాం కాబట్టి పదకొండు మందా, ఇరవై ఐదు మందా, ముప్పై ఏడు మందా, నలభై రెండు మందా అనేటువంటి అంశాన్ని ఇక్కడ మనం గుర్తించాల్సి ఉంటుంది. ఎలాంటి కేసులు లేనటువంటి వారు పదకొండు మంది అనేది రాంగ్ ఆన్సర్, ఇరవై ఐదు మంది అనేది కూడా రాంగ్ ఆన్సర్. ఇక్కడ సి అనేది ముప్పై ఏడు మంది ఉన్నారు అనేటువంటిది రైట్ ఆన్సర్గా గుర్తించాల్సి ఉంటుంది. నలభై రెండు కూడా రాంగ్ అవుతుంది. సో ఇలా ఎంతమంది తెలంగాణలో ఎలాంటి కేసులు లేనటువంటి అభ్యర్థులు అని అంటే ముప్పై ఏడు మంది అభ్యర్థులు అని అంటున్నాం. వీరు వీరి ప్రత్యర్థులపై ఎంత శాతం ఓట్లతో గెలిచారు అని అంటే ముప్పై శాతం కంటే ఎక్కువ ఓటింగ్తో గెలవడం జరిగిందండి. ఎంత అని అంటున్నాం? ముప్పై శాతం కంటే ఎక్కువ ఓటింగ్తో గెలవడం జరిగింది. సరే, ఇక్కడ మనం చెప్తున్నట్లు బుక్లో ఉంటుంది అని అంటే ఉంటుంది. బుక్లో కూడా ఇదంతా మీకు వచ్చేలాగా ఎక్స్ప్లెనేషన్లో ఇవ్వడం జరుగుతూ ఉంది. సో ఇలా ముప్పై శాతం కంటే ఎక్కువ మంది సారీ ఎక్కువ ఓట్లతో వీరు గెలవడం జరిగింది అని అంటున్నాం. ముప్పై ఏడు మంది పైన ఎలాంటి కేసులు లేవు అని అంటున్నాం. అయితే ఇక్కడ మొత్తం ఎంతమందిపై కేసులు ఉన్నాయి అని అంటే తెలంగాణ అసెంబ్లీకి సంబంధించి ఎన్నికైనటువంటి వారికి సంబంధించి ఎనభై ఐదు మంది పైన కేసులు ఉన్నాయి అనేటువంటి అంశాన్ని కూడా గుర్తుంచుకోండి. కేసులు లేనటువంటి వారు ముప్పై ఏడు మంది, కేసులు ఉన్నటువంటి ఎమ్మెల్యే అభ్యర్థులు ఇక్కడ ఎనభై ఐదు మంది అనేటువంటి అంశం వెరీ వెరీ ఇంపార్టెంట్, ఇలా గుర్తుంచుకోండి. ఓకే, ఇక నెక్స్ట్ దీని తర్వాత మరొక క్వశ్చన్ చూడండి. టిఎస్ఎండిసి విసి ఎండి బాధ్యతలు అదనపు బాధ్యతలుగా ఎవరు స్వీకరించారు అని అడిగినాం. సో ఇక్కడ మైనింగ్కి సంబంధించినటువంటి ఈ బాధ్యతలను ఎవరు స్వీకరించారు అని అడుగుతున్నాం. సో ఇక్కడ Prashant Patil option A, Mahesh Dutt Ekka option B, Praveenya option C, Narayana Reddy option డిగా ఇవ్వడం జరిగింది. ఇచ్చినటువంటి ఈ క్వశ్చన్కి సంబంధించి అదనపు బాధ్యతలను స్వీకరించినటువంటి వారు ఎవరు అని అంటే ప్రశాంత్ పాటిల్ కాదు, ప్రావీణ్య కాదు, నారాయణ రెడ్డి కాదు. స్వీకరించినటువంటి వారు మహేష్ దత్త మహేష్ దత్ ఎక్క గారు స్వీకరించడం జరిగింది. సో ఇలా మైనింగ్కి సంబంధించినటువంటి ఇగో అదనపు బాధ్యతలను ఇలా ఈ క్వశ్చన్స్ని మీరు తెలంగాణకి సంబంధించి ట్వంటీ ట్వంటీ ఫోర్ జనవరి అప్డేట్స్గా గుర్తుంచుకోండి. ఇలాంటి questions not only Telangana state, Andhra Pradesh, అలాగే స్టేట్, నేషన్స్, ఇంటర్నేషనల్, అలాగే ఇలాంటి మొత్తం అంశాలను బేస్ చేసుకొని ఈ కరెంట్ అఫైర్స్ బుక్ అనేది మీకు మార్కెట్లోకి రాబోతుంది. మీకు బుక్ కోసం కింద మీకు స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి కానీ దాని లేదా మీరు icon India యాప్ని డౌన్లోడ్ చేసుకొని కానీ రిజిస్టర్ అవ్వండి. యాప్లో అప్డేట్స్ అన్నీ బుక్కి సంబంధించి ఇస్తాం. అతి త్వరలో బుక్ అనేది మీ చేతుల్లో ఉండబోతా ఉంది. సో ఇలా ఈ క్వశ్చన్స్కి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్స్తో మీరు కరెంట్ అఫైర్స్ని పర్ఫెక్ట్గా నేర్చుకోవాలి అని అంటే బుక్ మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఒక సిక్స్ మంత్స్ అంటే అప్ టు ఈ జూన్ ఎండింగ్కి సంబంధించినటువంటి డేటాతో సహా మీకు బుక్ ద్వారా అందించడం జరుగుతూ ఉంది. సో ఇదంతా కూడా మీకు రానున్న ఎగ్జామ్స్కి బాగా బాగా ఉపయోగపడుతుంది. సో దీనికోసం వీడియోని ఒకసారి లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే కంటెంట్ నచ్చితే మీరు స్టేటస్ పెట్టండి వీడియోని. Thank you, thanks for watching. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.